చైనాలో కలకలం రేపుతున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ హెచ్ఎంపీవీకి సంబంధించి భారత్లో ఐదు కేసులు నిర్ధారణ అయ్యాయి. సోమవారం కర్ణాటక, తమిళనాడులో రెండేసి చొప్పున, గుజరాత్లో ఒక కేసు నమోదైంది. అయితే హెచ్ఎంపీవీ వైరస్ పాతదేనని, ప్రజలు ఆందోళన చెందొద్దని కేంద్ర ప్రభుత్వం భరోసా ఇస్తోంది. మూడు రాష్ట్రాల్లో కేసులు నమోదు కావడంతో పలు రాష్ట్రాలు వైరస్ కట్టడి చర్యలకు ఉపక్రమించాయి.
కోవిడ్ మహమ్మారి తరువాత చైనాలో ఆ స్థాయిలో విజృంభిస్తోందని ప్రచారం సాగుతున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ హెచ్ఎంపీవీ ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతోంది. తాజాగా భారత్లోనూ ఆ వైరస్ సోకిన కేసులు వెలుగు చూశాయి. బెంగళూరులోని ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకినట్లు సాధారణ వైద్య పరీక్షల్లో గుర్తించారు. అందులో మూడు నెలల చిన్నారి ఇప్పటికే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగా మరో చిన్నారి కోలుకుంటున్నట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. దేశంలో తొలి హెచ్ఎంపీవీ కేసులివేనని భారత వైద్య పరిశోధనా మండలి ఐసీఎంఆర్ ప్రకటించింది. చెన్నైలో ఇద్దరు శిశువులకు ఈ వైరస్ సోకినట్లు నిర్ధారణ అయ్యింది. పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు తమిళనాడు ఆరోగ్య శాఖ తెలిపింది. రాజస్థాన్కు చెందిన రెండు నెలల శిశువును గుజరాత్లోని అహ్మదాబాద్లో గత నెల ఇరవై ఆరున చేర్చగా సోమవారం హెచ్ఎంపీవీ బయటపడింది. మొదట వెంటిలేటర్పై చికిత్స అందించగా ఇప్పుడు ఆరోగ్యం నిలకడగా ఉందని అధికార వర్గాలు తెలిపాయి. వైరస్ సోకిన ఐదుగురు నెలల శిశువులేనని అధికారులు వెల్లడించారు. ఈ వైరస్ కొత్తేమీ కాదని రెండు వేల ఒకటిలోనే గుర్తించారని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా చెప్పారు. ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదని, పరిస్థితిని ఆరోగ్య శాఖతో పాటు ఐసీఎంఆర్, ఎన్సీడీసీ నిశితంగా గమనిస్తున్నాయని తెలిపారు. హెచ్ఎంపీవీ కేసుల నేపథ్యంలో దేశంలో పలు రాష్ట్రాలు అప్రమత్తమయ్యాయి. కర్ణాటకలో కేసుల నమోదుతో ప్రజలు భయాందోళనకు గురికావద్దని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు సూచించారు. వైరస్ ప్రాణాంతకం కాదన్నారు. ఏ తరహా పరిస్థితి ఎదురైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఒడిశా ప్రభుత్వం తెలిపింది. హెచ్ఎంపీవీ కేసుల గుర్తింపుతో ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడణవీస్ తెలిపారు. వైరస్ కట్టడే లక్ష్యంగా మార్గదర్శకాలు జారీ చేస్తామని ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలు సైతం వైద్య ఆరోగ్య శాఖ అధికారుల్ని అప్రమత్తం చేశాయి.